హాయ్ అండి, welcome to our channel Deekshi ideas vlogs అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. రోజు పాత బట్టలతో రీయూజ్ ఎలా చేయాలనేసి ఇంకా పాత బట్టలతో చక్కగా మంచి 3 ideas అయితే మీకైతే చెప్పబోతున్నాను అనమాట. మనకు ఉపయోగపడే అనమాట. తప్పకుండా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే ఫుల్గా చూడండి. చాలా బట్టలు అయితే ఇంకా చిరిగిపోయినాయి అని, లేకపోతే పాడైపోయినాయి అని, లేకపోతే ఎలాస్టిక్ సాగిపోయింది అనేసి చాలా చిన్న చిన్న కారణాల వల్ల ఇలాంటి బట్టలు అనేసి ఇంకా పక్కన పడేస్తా, లేకపోతే ఎవరో వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాము. సో అలాంటి టైంలో మనం ఇలాంటి బట్టలను వేస్ట్ చేయకుండా చక్కగా అయితే మంచి 3 టిప్లు అయితే మీకు చెప్పబోతున్నాను. సో ఫస్ట్ అయితే ఇంకా 2 లెగ్గిన్లు అయితే తీసుకుని ఈరోజు లెగ్గిన్స్ అయితే మీకు 3 టిప్లు అయితే చెప్పబోతున్నాను. ఫస్ట్ ఒక లెగ్గిన్ అయితే తీసుకోండి. ఒక లెగ్గిన్ తీసుకున్నాకైతే సో చూడండి నేను ఏ విధంగా పెడుతున్నానో హ్యాండ్కి అయితే ఆ విధంగా అయితే పెట్టుకోండి. సో ఏళ్ళు మధ్యకి బొటన్ వేలు మధ్యలోకి చక్క బొటన్ వేలు స్టాండర్డ్గా ఉంటే చాలు. సో ఇట్లా చేసుకున్నామంటే మనకి బండి మీద వెళ్ళినా లేకపోతే జాగింగ్కి వెళ్ళినా బయట పొల్యూషన్ మనకి చేతికి పడకుండా ఎండకి కూడా తగలకుండా అయితే మనకు ఎలాగో హెల్మెట్ ఉంటుంది కాబట్టి సో చేతులకి అనేది చక్కగా ట్యాన్ కూడా పడకుండా అయితే చక్కగా మనం అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే చక్క బొటన్ వేలుకైతే పొడవు చూసుకొని చక్క మోచేయి పైకి అయితే చక్క సైజ్ చూసుకొని ఇట్లా మాత్రం గ్లౌజుల కింద అయితే యూజ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది అబ్బా. బొటన్ వేలు దగ్గర చక్కగా ఒక మార్క్ పెట్టుకొని మీరైతే అందులో చక్కగా కట్ చేసుకోండి, చిన్న హోల్ లాగా కట్ చేసుకుని దాన్ని డిజైన్ కూడా చేసుకోవచ్చు మనకు నచ్చినట్టయితే. సో అదే హోల్ అయితే రెండోది అయితే కట్ చేస్తున్నాను. సో సేమ్ సైజ్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా సేమ్ సైజ్ తీసుకొని సో ఇట్లాగా ఒక హోల్ అయితే పెట్టుకుని చక్క మార్క్ పెట్టుకుని మీరు పెట్టుకోవచ్చు. నేనైతే చక్క కొలుచుకొని ఎక్కడైతే హోల్ చేశానో అక్కడ మాత్రమే రెండోది కూడా తీసుకున్నాను. గ్లౌజులు కానీ రెడీ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. రెండో టిప్ వచ్చేసి ఇంకెక్కడైతే మిగతా క్లాత్ ఉంది కదా, సో మిగతా లెగ్గిన్కి అయితే ఇంకా కొంచెం పై భాగానికి అయితే తీసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది ఎందుకంటే చక్కగా చాలా యూస్ఫుల్ అయ్యే టిప్ అనమాట. ఇంక ఇది నార్మల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదైతే కొంచెం నాకు ఎంత కావాలంటే అంత తీసుకున్నాను. అందరికీ తెలిసిందే మన ఇంట్లో ఏ వస్తువుకైనా దుమ్ము పడుతూనే ఉంటుంది, మనం దులుపుకుంటూనే ఉంటాము. సో అలా కాకుండా చక్కగా ఇలాంటి ఒక క్లాత్ అయితే తీసుకుని చక్కగా ఆ సైజుకి ఆ వస్తువుకి సరిపడా ఇట్లా క్లాత్ అయితే కట్ చేసుకొని సో మిగతా ప్యాంట్ అయితే ఇలా తీసుకొని ఇంకా మనకి సెటప్ బాక్సులు కానీ నెప్లైజర్ కానీ ఇలాంటి వస్తువులు ఉంటాయి కదా మనకైతే టీవీ దగ్గర కనెక్షన్కి, సో అలాంటి వాటికైతే ఇవి చాలా ఉపయోగపడతాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఇలా పై పైన తుడిచేసి దుమ్ము పడితే ఇంకా ఈ క్లాత్ కానీ ఇలా తగిలిచ్చేసుకున్నారంటే తీసుకుంటాకి మళ్ళీ పెట్టుకుంటాకి చాలా ఈజీగా ఉంటుంది. దుమ్ము కూడా చాలా పట్టదనమాట. ఆ బట్టు కూడా బెజ్జంలోకి వెళ్ళదనమాట. హోల్స్ ఉంటాయి కదా సెటప్ బాక్స్కి, సో ఆ చిన్న చిన్న హోల్స్కి ఇంకా లోపలికి అయితే దుమ్ము కానీ ఏది వెళ్ళదనమాట.
చక్కగా నీట్గా ఉంటుంది. ఎవరికన్నా వచ్చినా సరే నీట్గా కనిపిస్తుంది, దుమ్ము కూడా పట్టదనమాట. ఇలా కానీ చేశారంటే మీ సెటప్ బాక్స్ కానీ నెప్లైజర్ కానీ ఏదో ఒకటి ఇట్లాంటి కరెంట్కి సంబంధించిన బాక్సులు అయితే ఉంటాయి కదా, వాటికైతే చక్కగా ఈ ప్యాంట్ క్లాత్ అనేది లెగ్గిన్ చాలా యూజ్ అవుతుంది. థర్డ్ టిప్ వచ్చేసి ఇంకా చూడండి, నెక్స్ట్ లెగ్గిన్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ లెగ్గిన్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ప్యాంట్ కాలు భాగం అయితే తీసుకుని చక్కగా మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు అయితే మనం కట్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నాకు ఇక్కడ ఇంత ఇంచెస్ అయితే నేనైతే కొలవట్లేదు, కానీ జస్ట్ మన వాటర్ బాటిల్ ఎంత ఉంటుందో మనకు బయటికి తీసుకెళ్తాకి ఏ వాటర్ బాటిల్ అయితే వాడుకుంటున్నామో ఆ సైజ్ అయితే తీసుకోవచ్చు. లేకపోతే మనం ఏదన్నా షోర్ట్స్ చేసుకుంటాకైనా చక్క పొడవు లాంటిది తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అంబ్రెల్లా అయితే తీసుకుంటున్నాను అనమాట. మ్యాక్సిమం మనం చిన్న అంబ్రెల్లాలే వాడుకుంటాము. నా దగ్గర అయితే చిన్న అంబ్రెల్లా అయితే ఉందనమాట. దానికైతే చక్కగా ఒక పౌచ్ లాంటిది లేకపోతే ఒక కవర్ లాంటిది ఏదైనా అనుకోవచ్చు అనమాట. నేనైతే దానికి అంబ్రెల్లాకి చక్కగా కవర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడైతే. సో కట్ చేసుకున్నాం కదా, అంబ్రెల్లా సైజ్ తీసుకుంటున్నాను. సైజ్ తీసుకొని ఆ కట్ చేసుకున్న దానికైతే గ్యాప్ లేకుండా ఒక తాడు కానీ పురుకోస కానీ ఎలాస్టిక్ కానీ గట్టిగా ఉన్న ఏ తాడైనా సరే కట్టుకోండి. ఇలా కట్టుకున్నారంటే చాలా గట్టిగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి సో ప్యాంట్ చివర కాలు దగ్గర బాగా ఉంది చూసారా, అది చక్కగా ఆ కుట్లు ఇప్పకుండా ఆ కుట్లు అలాగే ఉంచేసి చక్కగా మనకి లేస్ ఎక్కించుకోవడానికైనా లేకపోతే ఎలాస్టిక్ ఎక్కించుకోవడానికైనా ప్యాంట్ బొందులు ఉంటాయి కదా, ప్యాంట్ బొందులు ఎలా ఎక్కించుకుంటామో సేమ్ దీనికి. సో నేను అయితే ఎలాస్టిక్ లేదు కాబట్టి నా దగ్గర రబ్బర్ అయితే ఉంది, ఆ రబ్బర్ అయితే సరిపోద్ది నాకైతే ప్రస్తుతానికి. సో అదైతే ఎక్కి చూపిస్తున్నాను అనమాట. దీన్ని చక్కగా ప్యాంటుకి బొందు ఎలా ఎక్కిస్తామో సో ఈ రబ్బర్ అయితే అట్లా ఎక్కిస్తున్నాను అనమాట. ఒక పక్కన అయితే పినిస్ పెట్టేసి క్లాత్కి పెట్టేస్తాను అనమాట. అంటే రెండో పక్క లోపలికి వెళ్లకుండా ఎలాగో ఫస్ట్దేమో లోపలికి తోసుకుంటూ చుట్టూ ఎక్కిచ్చేస్తాను, అలాగే రెండో పక్క లోపలికి రాకుండా అది పినిస్ పెట్టేసి క్లాత్కి పిని పెట్టేసాను అనమాట, లోపలికి కూడా వెళ్ళకుండా. ఎందుకంటే చిన్నగా ఉంది కదా రబ్బర్ అనేది, అందుకనేసి నేను రెండోది కూడా ఫిట్ చేస్తాను లోపలికి రాకుండా. అలా రబ్బర్ అయితే ఎక్కిచ్చేస్తున్నాను. మీకు నచ్చినట్టు తాడైనా ఎక్కించుకోవచ్చు, ఎలాస్టిక్ అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. మనకి హెయిర్ పెట్టుకునే రబ్బర్ బ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఈ చిన్నదే కాబట్టి సరిపోతాయి. అలాంటైతే నేనైతే చక్కగా పినిస్ పెట్టేసి ఆ రబ్బర్ అయితే ఎక్కిచ్చేస్తున్నాను. రబ్బరు చక్కగా ఎలాస్టిక్ లా మాదిరిగానే ఉంటుంది. నాకైతే ఈ ఐడియా అయితే చాలా నచ్చింది, చక్కగా అయితే యూజ్ఫుల్ అవుతుంది మీకైతే. తప్పకుండా వీడియో చూసి నచ్చితేనే ట్రై చేయండి, నచ్చితే లైక్ కూడా చేయండి మర్చిపోకుండా. ఇలాంటివి మీకైతే చాలా యూజ్ఫుల్ అయితే అవుతాయి. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి చక్కగా బయటికి వెళ్ళి కొనకుండా ఏ రూపాయి ఖర్చు లేకుండా చక్కగా ఇలా పౌచ్ అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. కొనుక్కునే వాళ్ళు ఎలాగైనా కొనుక్కుంటారు, కొనుక్కోలేని వాళ్ళైతే చక్కగా ఇలా తయారు చేసుకోండి, చాలా యూస్ఫుల్ అవుతుంది మీకైతే. సో ఎలాస్టిక్ అయితే ఎక్కిచ్చేసాను కదా, సారీ రబ్బర్ అయితే ఎక్కిచ్చేసాను కదా. చూడండి ముడి వేసేసాను, ఆ పినిస్ ఈ పినిస్ తీసి చక్కగా ముడి వేసేసాను అనమాట. ఇప్పుడు దీన్ని కట్టుకున్నాం కదా తాడెట్టి, సో నేనైతే లోపల వైపుకి అయితే తీసేసుకుంటున్నాను. ఆ కట్టుకున్నదైతే లోపల వైపు ఉంటుంది. సో ఇప్పుడు చూసారు కదా పౌచ్ అనేది రెడీ అయిపోయిందండి. జస్ట్ ఇంకా నేనైతే అంబ్రెల్లా పెడతామే లేటు, అంబ్రెల్లా అయితే పెట్టేస్తున్నాను. చూడండి ఎంత లుక్గా ఉంటుందో, ఎక్కించినాకైతే అంత బాగుంటుందన్నమాట. మనం ఎక్కడికైనా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టేసుకోవచ్చు చక్కగా అయితే, అసలు ఎటువంటిది డ్యామేజ్ కూడా అవ్వదనమాట. గొడుగు అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా పౌచ్ అనేది రెడీ అయిపోయిందండి. గొడుగు అయితే హ్యాండ్ బ్యాగ్లో కానీ లేకపోతే ఏదైనా బ్యాగ్ తీసుకెళ్ళినప్పుడు బ్యాగ్లో కానీ ఎట్లా కానీ తీసుకుని వెళ్తే బయటకైతే చాలా బాగుంటుంది అనమాట. మనకు కూడా ఈజీగా ఉంటుంది, రూపాయి ఖర్చు లేకుండా ఇలా అయితే పౌచ్ అయితే రెడీ చేసుకోండి. సో నెక్స్ట్ అయితే ఇదే పౌచ్లో చక్కగా వాటర్ బాటిల్ కూడా స్టోరేజ్ చేసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. చక్కగా సమ్మర్లో అయితే ఈ క్లాత్ అయితే తడుపుకొని మరీ పెట్టుకుని వెళ్ళొచ్చు. ఇంకా వాటర్ అనేది కూలింగ్గా ఉంటుంది అనమాట. సో చాలా బాగుంటుంది. ఇంకెట్లా అయితే ఓకేనండి. ఇంక ఈ మూడు టిప్స్ ఎట్లా ఉన్నాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చినాయా లేదనేసి తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. కొత్త వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మరికొన్ని వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకుని వస్తాను. నాకు తెలిసినవి మాత్రము వీడియో కింద అయితే మీకైతే చూపిస్తాను. తప్పకుండా అయితే వీడియో చూడండి. ఓకేనండి, బాయ్ బాయ్.